హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్నికల్ మదన్. ఈరోజు మీకు ముఖ్యంగా యూట్యూబ్లో చాలా రకాల tricks ఉంటాయి, కానీ మనలో అవి చాలా మందికి తెలియవు. అందుగురించే నేను మీతో ఇవాళ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ tricks అనేటివి ఉంటాయని చాలా మందికి తెలియవు, అందుగురించే మీతోటి షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి do the Harlem Shake, do the do the Harlem Shake అని మన సెర్చ్ బాక్స్లో కొట్టి ఎంటర్ చేయగానే ఏమవుతుందో మీరు చూడండి, గమనించండి friends.
Con los terroristas.
And do the Harlem Shake.
Con los terroristas.
ఈ విధంగా వీడియోస్ అనేటివి డ్యాన్స్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్ పీసీలో ఇలా do the Harlem Shake అని మనం టైప్ చేయగానే ఆ video అనేటి డ్యాన్స్ చేస్తుంది. తద్వారా మీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారంటే, అరే కంప్యూటర్ పాడైపోయింది, వీడు నా కంప్యూటర్ పాడు చేశాడని అనుకుంటారు. ఇలా మీరు ఎప్పుడన్నా మీ ఫ్రెండ్స్తో ఫన్ చేద్దామని అనుకుంటున్నారా? అయితే do the Harlem Shake అని కొట్టి ట్రై చేయండి. మళ్ళా దీనిలో ఇంకో ట్రిక్ వచ్చేసి డాడ్జ్ మేమ్, డాడ్జ్ మేమ్ అని మనం సెర్చ్ బాక్స్లో కొట్టి ఎంటర్ చేయగానే ఏమవుతుందంటే మన ఫాంట్ కలర్ అనేటి కలర్స్ అనేటివి చేంజ్ అయిపోతాయి. ఇక్కడ మీరు గమనించండి, హోమ్ అని, my channels అని, ట్రెండింగ్ అని, ఇలా మన youtub అనేది ఒక కొత్త విధంగా గమని కొత్త విధంగా కనిపిస్తుంది. కొత్త కొత్త కలర్స్ తోటి ఒక ఒక కలర్ఫుల్గా మన ఛానల్ అనేది ఇలా ఉంటుంది. మళ్ళా దీనిలో ఇంకో ట్రిక్ వచ్చేసి, ఈ ట్రిక్ అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది, అయినా తెలియని వాళ్ళ గురించి నేను మీతో ఈ విషయం షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఏదైనా నేను ఒక video ప్లే చేస్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది అందరికి తెలిసే ఉంటుంది. ఈ video అనేది మళ్ళా ప్లే బ్యాక్ కావాలి, ఇది video అనేది ప్లే బ్యాక్ కావాలి అంటే మనం రైట్ క్లిక్ ఇచ్చేసి లూప్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా అనేది చేస్తే ఆ video అనేది మళ్ళా ప్లే బ్యాక్ అవుతుంది. ప్లే బ్యాక్ ఎందుకు అని అంటే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, లేదన్నా సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు, అప్పుడు ఏమవుతుందంటే ఆ సాంగ్ మళ్ళా మళ్ళా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఒకటేసారి ఈ ప్రెస్ చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం ఆ సాంగ్స్ కానీ ఆ video కానీ మనం మళ్ళా మళ్ళా చూడొచ్చు. ఇందు గురించే ఈ లూప్ అనేది ఒక చిన్న పనిచేస్తుంది. దీనిలో ఇంకో ఫోర్త్ ట్రిక్ వచ్చేసి ఫోర్తా ఫోర్త్ ట్రిక్ వచ్చేసి ఏమవుతుందంటే use the force look use the force luck అని మనం ఇట్లా టైప్ చేసి ఎంటర్ చేయగానే ఏమవుతుంది గమనించండి ఫ్రెండ్స్, మీరు ఆ video అనేది షేక్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ కర్సర్ అనేది ఎటు తీసుకెళ్తే ఆ వీడియోస్ అనేటివి అటు వస్తాయి. దీని ద్వారా కూడా మీ ఫ్రెండ్స్ని ఆట పట్టించవచ్చు. అంటే నా ఉద్దేశం ఆట పట్టించాలని కాదు, కానీ ఇట్లా ఈ tricks ఉంటాయి మీకు తెలియదేమో అని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ విధంగా కూడా మన యూట్యూబ్లో tricks అనేటివి ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్, ఇదే కాక ఇంకొక ట్రిక్ కూడా ఉంది. అది ఏంది అంటే మన యూట్యూబ్ని సడన్గా మనం ఒక youtub ఒక యూట్యూబ్ని మనం టీవీ లెక్క చేసుకోవాలి అంటే youtub మీరు అక్కడ టైప్ చేయండి YouTube YouTube dot com slash lean back slash lean back అని ఇట్లా మీరు గమనించండి. YouTube dot com slash lean back అని మనం ఇలా ప్రెస్ చేసి ఎంటర్ చేయగానే మన youtub అయితే ఉందో, మన youtub ఫ్యూచర్స్ అయితే ఏవైతే ఉన్నాయో అవి టీవీ మోడ్లో టీవీ మోడ్లో కన్వర్ట్ అయిపోతాయి. మనము రెగ్యులర్గా యూట్యూబ్లో youtub మనం ఇట్లా స్క్రోలింగ్లో చూస్తాం కదా, ఇప్పుడు కొత్త మోడ్లో టీవీ మోడ్లో వచ్చేస్తుంది. దీంట్లో చూడండి మన రికమెండెడ్ వీడియోస్ ఏమున్నాయి, ట్రెండింగ్ వీడియోస్ ఏమున్నాయి, మ్యూజిక్స్ ఏమున్నాయి, కామెడీస్ ఏమున్నాయి, ఎంటర్టైన్మెంట్ ఏముంది, న్యూస్ ఏముంది, ఇలా చాలా రకాలుగా మనం స్క్రోలింగ్ చేసిన కొద్దీ కనిపిస్తుంది. ఇవే ఫ్రెండ్స్ నేను మీతో షేర్ చేద్దాం అనుకున్న ఐదు tips. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది ఎందుకు అంటే నేను ఏదైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తే అవి మీ మెయిల్ ద్వారా మెసేజ్ వస్తుంది. దాని ద్వారా ఏంటంటే మీరు నా లేటెస్ట్ అప్డేట్ అప్డేటెడ్ వీడియోస్ మీ మీరు చూడొచ్చు. అందుగురించే నేను మీకు సబ్స్క్రైబ్ చేసుకో అంటున్నాను. Thank you friends.